త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్ని రాజకీయ పార్టీల నాయకులు, కార్యకర్తలు అధికారులకు సహకరించాలని M P D O Venugopal, S I Vivek, revenue inspector Lingam కోరారు. ప్రతి ఓటరు శాంతియుతమైన వాతావరణంలో ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని తెలిపారు.
స్థానిక సంస్థల ఎన్నికల ప్రవర్తన నియమాలపై సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ వేణుగోపాల్ ఆధ్వర్యంలో మండల స్థాయి పొలిటికల్ పార్టీ అధ్యక్షులకు, కార్యదర్శులకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నంగునూరు మండలంలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలకు మొదటి విడతలో, సర్పంచ్, వార్డు మెంబర్ స్థానాలకు రెండో విడతలో ఎలక్షన్ నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లను చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. మే ముప్పై ఒకటవ తేదీ పంతొమ్మిది వందల తొంభై ఐదులోపు ముగ్గురు పిల్లలు కలిగిన అభ్యర్థులు అర్హులని, ఈ కట్ ఆఫ్ డేట్ తర్వాత ముగ్గురు సంతానం కలిగి ఉంటే అనర్హులని చెప్పారు. మొదటి కాన్పులో ఒకరు పుట్టి కట్ ఆఫ్ డేట్ అనంతరం రెండో కాన్పులో ఇద్దరు కవలలు పుట్టినప్పటికీ పోటీకి అర్హులే అని వివరించారు. ఎన్నికలు సజావుగా శాంతియుతంగా జరిగేలా ప్రతి ఒక్కరూ తోడ్పాటును అందించాలని అన్నారు. కార్యక్రమంలో M P O Prabhakar Rao, senior assistant Mazhar Hussain, ఆయా పార్టీల నాయకులు, కార్యదర్శులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ఎన్నికల కమిషన్ గ్రామ పంచాయతీ ఎన్నికలు ఏర్పాటు చేయుటకై నోటిఫికేషన్ జారీ చేయబడింది. అందులో భాగంగా మొదటి విడతగా మన మండలం నంగునూరు మండలం మొదటి విడతలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లు జరిగే అవకాశం ఉన్నది. అది తొమ్మిదవ తారీఖు నుంచి పదకొండవ తారీఖు వరకు నామినేషన్ స్వీకరణ, పన్నెండవ తారీఖు నామినేషన్ స్క్రూటినీ చేయబడతాయి. పన్నెండవ తారీఖు నాడు ఎన్ని నామినేషన్లు తెలియజేయబడుతుంది. పదమూడవ తారీఖు నేషన్ అప్పీల్ చేసుకునే అవకాశం ఉంటుంది. పద్నాలుగవ తారీఖు నాడు అప్పీల్ డిస్పోజల్ చేసే ఉంటుంది. పదిహేనవ తారీఖు నాడు నామినేషన్ విత్డ్రావల్ ఉంటుంది. పదిహేనవ తారీఖు నాడు నామినేషన్ ఫైనల్ అయిపోతుంది. తర్వాత ఇరవై మూడవ తారీఖు నాడు గ్రామ మన ఎంపీటీసీ, జెడ్పీటీసీకి సంబంధించిన ఎలక్షన్లు నిర్వహించబడుతుంది. అదేవిధంగా గ్రామ పంచాయతీ సర్పంచ్, వార్డు మెంబర్ల ఎన్నికలు రెండో విడతలో జరగడానికి సిద్ధంగా ఉన్నది. రెండో విడత ఇరవై ఒకటో తారీఖు నుంచి నామినేషన్ స్వీకరిస్తారు. తర్వాత ఇరవై మూడు వరకు, ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు నామినేషన్ స్వీకరణ, ఇరవై నాలుగో తారీఖు నాడు నామినేషన్ స్క్రూటినీ చేస్తారు. ఇరవై నా ఇరవై ఐదవ తారీఖు నాడు నామినేషన్కి సంబంధించిన అప్పీల్ ఉన్నది. ఇరవై ఆరుకు సంబంధించిన నామినేషన్ డిస్పోజల్ ఉన్నది. ఇరవై ఏడవ తారీఖు నాడు ఫైనల్ నామినేషన్స్ అంటే విత్డ్రావల్స్, ఫైనల్ నామినేషన్ ఉంటుంది. దాని నాలుగో తారీఖు నాడు వచ్చే నెల నాలుగో తారీఖు నాడు సర్పంచ్, వార్డు మెంబర్కి సంబంధించిన ఎలక్షన్ నిర్వహించబడుతుంది. ఈ ఎలక్షన్లో భాగంగా గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎలక్షన్లో భాగంగా గ్రామ పంచాయతీ నందు సర్పంచ్కి సంబంధించిన ఎలక్షన్లో ఎన్నికల్లో పాల్గొనే ఇవాళ పాల్గొనే పొలిటికల్ పార్టీకి, గుర్తింపు పొలిటికల్ పార్టీకు పోటీ చేసే అభ్యర్థులకు గ్రామ మండల స్థాయిలో ఒక చక్కటి సమావేశం ఎంఆర్ఓ, ఎస్ఐ గారి ఆధ్వర్యంలో మండల పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ప్రవర్తన నియమాలు, ఎంసీసీ కోడ్ సంబంధించిన ఎన్నికల ప్రవర్తనని పోటీ చేసే అభ్యర్థులకు సంబంధించిన ఖర్చుల వ్యయకు సంబంధించి, తర్వాత అభ్యర్థులు ఎవరైతే గ్రామ స్థాయిలో ఉన్న ఓటర్లు ఏ విధంగా ఓటు వేసుకోవాలో అంశాలపై పూర్తిగా అవగాహన కల్పించడం జరిగింది. వాటితో పాటు ఏదైతే కొన్ని సమస్యలు ఉన్నాయి ముగ్గురు పిల్లల బాపతి, దానికి కూడా సమస్యకు సంబంధించిన వివరాలను చెప్పడం జరిగింది. ఎవరైతే మే ముప్పై ఒకటి రెండు నైన్టీన్ నైన్టీ ఫైవ్ కన్నా ముందు ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళందరూ పోటీ చేయడానికి అర్హులే. నైన్టీన్ నైన్టీ ఫైవ్ తర్వాత జూన్ ఒకటి నుంచి ఎవరైతే ముగ్గురు పిల్లలు ఉన్నారో వాళ్ళంతా పోటీ చేయడానికి అనర్హులుగా చెప్పింది. దీని మీద ఇంతవరకు ప్రభుత్వం నుంచి పాత గైడ్లైన్స్ ఉన్నాయి, కొత్తగా ఎలాంటి గైడ్లైన్స్ రాలేదు. ఇందులో మొదటి కాన్పులో ఒకరు పుట్టి రెండో కాన్పులో ఇద్దరు పుడితే పోటీకి అర్హులే. రెండో చిన్నప్పటి ఒక వ్యక్తికి భార్యకు ఇద్దరు పిల్లలు ఉండి ఆ భార్య చనిపోతే రెండో భార్యకు ఒక ఇంకో కుమారుడు పుడితే ఆమె పోటీ చేయొచ్చు, కానీ వాళ్ళ భర్త పోటీ చేయడానికి అనర్హులే. ఒక ఒక భార్యకి ఇద్దరు కుమారులు పుట్టి ఉండి ఇంకో భార్య గర్భవతి ఉన్నా కానీ ఆమె పోటీ చేయడానికి తర్వాత ఆ యొక్క ప్రభుత్వ నిబంధనల వరకు ఏమైనా వస్తే వాటిలో మార్పులు చేర్పులు చేసే అవకాశం ఉంటుంది. ప్రభుత్వం ఎప్పటికప్పుడు దాని ఎన్నికల కమిషన్ చెప్పిన ఆదేశాల ప్రకారంగా మేము నడుస్తాం. గౌరవ కలెక్టర్, అడిషనల్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ ఎన్నికలు సజావుగా జరిగే విధంగా రాజకీయ పార్టీలు, తర్వాత గ్రామ ప్రజలు, తర్వాత పోటీ చేసే అభ్యర్థులు సహకరించవలసింది కోరుకుంటున్నాము.